రైతు సోదరులకి నమస్కారాలు అండి. నా పేరు నరేష్ కుమార్. నేను యునైటెడ్ జెనెటిక్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో ఏరియా సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాను. మేము ఇప్పుడు చెప్పబోయే విత్తనం గురించి అగ్నిశ్రీ అండి. ఇది యునైటెడ్ జెనెటిక్స్ వారిది అగ్నిశ్రీ. ఇది లావు లావు విత్తనం, లావుకాయ అండి. ఇది చూడండి, స్టార్టింగ్ నుంచి చూడండి, కింద మొక్క నుంచి చూడండి ఎంత బాగా కాపు కాసిందో మీరు చూడ చూడొచ్చు కావాలంటే. కింద నుంచి బ్రాంచ్లు చూడండి. ఇది వచ్చి కొంచెం బుషి టైప్ వస్తుందండి చెట్టు. కాయ అయితే ప్రతి కొమ్మకి మంచి కాయ పడిందండి. చూడండి, అబ్జర్వ్ చేయండి, కాయ చూడండి. కాయ కలర్ కూడా ఒకే యూనిఫామ్ సైజ్ ఉందండి. కాయ కింద నుంచి పై దాకా యూనిఫామ్గా ఉంది. మీకు ఎరుపు ఎరుపు కాయ ఎరుపు కాయ కూడా చూడండి, మంచి రంగు ఉంది. ఎరుపు కాయ కూడా చాలా బాగుంది కాయ అయితే. ఇది లావు రకానికి అనువై అనువైన విత్తనం అండి ఇది. ఓకేనా? ఇక్కడ చూడండి, కాయ చూడండి, కింద నుంచి కాపు కాస్తుంది. కింద నుంచి కింద నుంచి పై దాకా ఒకే ఒక షేప్ ఉందండి. చూడండి, ఒకే ఒక షేప్ ఉంది. ఎక్కడ కానీ తాలుకాయ కూడా ఎక్కడ లేదండి. మీరు చూస్తే ఇప్పుడు వర్షాలకి ఎక్కువ అంద అందరి చేనులో తాళైనాయి, లావు రకాలు ఎక్కువ తాళైనాయి, కానీ ఇది ఇప్పటిదాకా ఎక్కడ తాళలేదు. చూడండి కాయ చూడండి, ఎక్కడ ఎట్లా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉంది చూడండి కాయ అండి. కలరింగ్ కానీ షైనింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంది. తాళ్ళు లేదు, మేజర్గా వైరస్ లేదు. మీరు చెట్టు చూడండి, ప్రతి ఒక్క చూడండి, ఇక్కడ ఇక్కడ నుంచి చూస్తే ఎక్కడ వైరస్ కూడా లేదు. ఫ్లవరింగ్ కూడా చూడండి, చాలా మంచి ఫ్లవరింగ్ అండి. చూడండి, నల్లి కూడా లేదు, నల్లి కూడా లేదండి. ఈ ఈ చెట్టు చూడండి, కింద నుంచి పై దాకా ఒకే రకంగా ఉంది చూడండి. ఎర్ర ఎర్రకాయ కూడా చూడండి, కలర్ ఎట్లా ఉందో, స్మూత్ డ్రై అండి, రింకిల్ కూడా రాదండి. చాలా బాగుంది, వేసుకోదగ్గ విత్తనం అండి. చూడండి, పండుకాయ చాలా బాగుంది, చాలా అట్రాక్టివ్గా ఉంది, గింజ ఫుల్గా ఉందండి. చూడండి, గింజ శాతం కూడా ఎక్కువ ఉంది. దీనివల్ల మనకి బరువు అనేది పెరుగుతుంది. చూడండి, ఇక్కడ చూడండి, చెట్టు చూడండి, ఫ్లవరింగ్ చూడండి, పూత చూడండి, పూత చాలా బాగుంది. జపాన్ వారి కంపెనీ అండి ఇది, United Genetics Japan best company. Almost వంద వంద సంవత్సరాల చరిత్ర ఉన్న కంపెనీ అండి ఇది. ఏ విత్తనం వచ్చినా కానీ
ఎందుకని ఇట్లా పగులుతున్నాయి కాయలు?
ఇప్పుడు ఈ వర్షాలకి మీరు ఎక్కడ చూసినా కానీ తాಳು శాతం కానీ నల్లి శాతం కానీ ఎక్కువ ఉందండి. మన మన విత్తనం అగ్నిశ్రీలో అయితే ఏమీ లేదండి, చాలా బాగుంది. నల్లి లేదు, తాళ్ళు లేదు, చాలా బాగుంది. పండు పండుకాయ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది, ఈల్డ్ బ్రహ్మాండంగా ఉందండి. ఇప్పుడు దాకా మేము చూ చేనులో చూస్తే ఆల్మోస్ట్ ఇరవై ఇరవై ముప్పై క్వింటాల దాకా ఉందండి కాయ. ఇది యునైటెడ్ జెనెటిక్స్ వారండి, యునైటెడ్ జెనెటిక్స్ ఇండియా ప్రైవేట్ వారిది అగ్నిశ్రీ అండి, లావు రకము. ఇది వస్తవాయిలోని విశ్వేశ్వరరావు గారి పొలంలో ఉన్నామండి. ఇంకా ఇంప్రూవ్ చేయాలి బాగా.